కాంగ్రెస్ ప్రభుత్వం పాలనను గాలికి వదిలేసిందని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఏర్పాటు చేసిన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎక్కడ చూసినా అన్నదాతల ఆత్మహత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయన్నారు. ప్రతిపక్షాల మీద కుట్రలు తప్ప మరేమీ లేదన్న హరీశ్ రావు ప్రజాపాలనను విస్మరించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలన్నారు. ఎన్నికలు రాక తప్పదు, భారాస గెలవక తప్పదని హరీశ్ రావు ధీమా వ్యక్తం చేశారు.
హత్యలు జరుగుతా ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ ఆగమైపోయింది, రైతు బంధు అయితే దిక్కే లేదు. కేసీఆర్ ఉండగా జూన్ నెలలో ఖచ్చితంగా రైతు బంధు పడ్డది. ఇలా జూలై వచ్చినా ఒక్క రూపాయి కూడా రైతు బంధు ఇవ్వకుండా ఇలా రైతులు ఉసురు పోసుకుంటా ఉన్నారు. ఏమనంటే ఏది పెడదాం, ఎవరి గీత పెడదాం, ఎవరికి కొంత పెడదాం, ఎవరికి బంధు పెడదాం, ఎంత కమ్మి చేద్దామని ఆలోచన చేస్తుంది తప్ప సకాలంలో రైతు బంధు చేయడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది. పాపం అవ్వ తాతలు ఆ 2000 పింఛన్ వస్తుంది, 4000 వేలు ఇంటికి రెండు పింఛన్ 5000, కొడుకు నౌకరంటే పింఛన్ 5000, కానీ ఇచ్చే 2000 వస్తుంది. 2000 పింఛన్ బాగా ఏప్రిల్ నెల పెన్షన్ ఇచ్చి జూన్ 25 తారీఖు ఇచ్చింది.